నమస్తే friends, welcome to Blossom channel. ఇది కాంచీపురంలో ఉండే కైలాసనాథ టెంపుల్ అండి. కాంచీపురం అందరికీ తెలిసిందే, తమిళనాడు రాష్ట్రంలో కాంచీపురం పట్టు వస్త్రాలు కూడా ప్రసిద్ధి కదండి. ఇక్కడ కాంచీపురంలో ఈ కైలాసనాథ టెంపుల్. ఇది పెద్ద లింగం ఉందండి, శివలింగము. లోపల గర్భగుడిలో తీయకూడదు కాబట్టి తీయలేదు. చాలా పెద్ద శివలింగము, పదహారు ముఖములు గల శివలింగము, గ్రానైట్ రాయితో చేయబడింది ఇది. వెనుక వైపున శివపార్వతుల విగ్రహాలు చాలా బాగా ఉన్నాయి. ఇక్కడ చూడండి శిల్పకళ నైపుణ్యము. మన శిల్పకళా నైపుణ్యానికి విదేశీయులు కూడా మెచ్చుకుని ఎంతోమంది వచ్చి ఇక్కడ ఫొటోసు వీడియోసు తీసుకుంటుంటారు. ఆ కాలంలో సున్నపురాయితోనే ఇది కట్టారు. ఇసుక సున్నము, ఇసుక ఆలయం అని కూడా పిలుస్తారు స్థానికులు. బ్రహ్మ. ఇక్కడ చూడండి ఆలయము చాలా పురాతనమైన ఆలయము, విశాలమైన ప్రాంగణంలో ఉంది. ఎంతో దూరము ఇటు ఉందండి. ఇటు లోపల నుంచి ఇటు తిరుక్కుని వస్తాం. గర్భగుడి చుట్టూ ఇది ఉంది. కైలాసనాథ ఆలయము మన హృదయాల్లో ఒక స్థానాన్ని పొందుతుంది. ఇది ప్రతి మూలలోనూ చాలా వైభవంతో ఉన్నాయి. ఈ ఆలయం ఆకర్షణ మరియు చక్కదనాన్ని వెదజల్లుతోంది. పురాతన పల్లవ కాలం నాటి హిందూ దేవాలయం ఇది. ఇసుకతోనే కట్టారు అని చెప్తారు, కానీ అక్కడ చూస్తే కూడా మనకి తెలుస్తుంది. అక్కడక్కడ ఇసుక అదంతా కూడా కొంచెం కరిగిపోయినట్టుంది. పురాతనమైన ఆలయం కదా. లోపల శివలింగము ఉంది గర్భగుడిలో. ఇక్కడ ఒక విశేషం ఏమంటే జనన మరణ చక్రం అనేసి చెప్తారండి. ఈ లింగం చుట్టూ ఒక సన్నని మార్గం ఉంటుంది, అది మరణ మార్గము. దాని నుంచి తిరుక్కునేసి వస్తే జనన మార్గము అని చెప్తారు. అందరూ వెళ్ళడానికి కూడా వీలు కాదు. సన్నగా ఉన్నవాళ్ళు, కొంచెము ఏజ్లో ఉండేవాళ్ళే అలా వెళ్ళి తిరుక్కుని వస్తారు. అందరూ కూడా అక్కడ వెళ్ళలేరు. చూడ్డానికి కూడా పూజారుల వారు అలా వెళ్ళకూడదు అని అంటారు. మరణానికి మీరు వెళ్తారా అని. వెళ్ళి తిరుక్కుని రాగలిగిన వాళ్ళే అక్కడికి వెళ్ళి వస్తారండి. ఆ సన్న ద్వారం గుండా వెళ్ళి లోపలికి, మళ్ళీ లోపల నుంచి బయట వస్తారు. ఇది గర్భగుడి చుట్టూ ఉండే శిల్పకళ నైపుణ్యం. మన పూర్వీకులు ఎంత చక్కగా కట్టారో చూడండి.
ఈ బయట గోడలపైన వివిధ దేవతా విగ్రహాలు ఉన్నాయి, అనేక శిల్పాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి శివలింగాలు, బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు ఇక్కడ లైన్గా ఉన్నాయి. ఇది ఆలయం వెలుపలండి. ఇక్కడ భోజనం తెచ్చుకున్న వాళ్ళు కూడా ఇలా కూర్చుని తిని మళ్ళా రావచ్చండి. అసలు మేము ఇంతకుముందు ఫ్రెండ్స్తో కలిసి వచ్చినప్పుడు ఇక్కడ కూర్చుని బాగా భోంచేసి మళ్ళీ వచ్చాం. ఎంత ప్రదేశం ఉందో చూడండి, విశాలమైన ప్రాంగణంలో ఆహ్లాదకరమైన వాతావరణము. ఇది అరుణాచలం అండి. మేము మా బంధువులతో కలిసి వెళ్ళాము కదా, కైలాసనాథ టెంపుల్ చూసుకుని కాంచీపురంలో అరుణాచలం కూడా వెళ్ళి వచ్చామండి.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
అరుణాచలంలో అనుకోకుండా ఆ రోజు త్రయోదశి అండి, అసలు మాకు తెలియదు, అనుకోకుండా వెళ్ళాము. ఆ రోజు త్రయోదశి, శివలింగానికి నందికి అభిషేకం చేసి హారతిస్తున్నారు చూడండి. ఎంతో అద్భుతమైన రోజు త్రయోదశి రోజు. శివలింగానికి ప్రదోష వేళలో వెళితే మనకి ఏమి కోరుకున్నా అది జరుగుతుంది అని అంటారు. అనుకోకుండా మాకు ఆ భాగ్యము కలిగింది, వెళ్ళి చూసొచ్చాము. కానీ విపరీతమైన రష్ ఉందండి ఆ రోజు, నిలబడలేక వెళ్ళాము మేము. ఇది ఫ్యాన్లండి, చాలా పెద్ద ఫ్యాన్లు. ఇక్కడ చూడండి ఒకటి తిరుగుతూ ఉంది. ఇలాంటివన్నీ కూడా పక్కన ఉన్నాయి, కొత్తగా తీసుకొచ్చి పెట్టారు. ఇది పైన సీలింగ్కి అరేంజ్ చేస్తారు అని చెప్పారు. చిన్నపిల్లలు సైతం అరుణాచలేశ్వర స్వామి దగ్గరికి వచ్చారు. ఆ క్యూ లైన్ చూడండి జరుగుతూ ఉంది. పది లైన్లు ఉన్నాయండి క్యూ లైన్లు. అరుణాక్షేత్రము పుణ్యక్షేత్రం.